సన్యాసం అంటే వదలటం. చూడండి, వదలటం సమ్యక్ న్యాస. సన్యాసం అంటే ఎర్రగొడ్డ అని చెప్పి అనుకోబాకండి. కమండలం రుద్రాక్షలు ఇది కాదండి సన్యాసం అంటే. సమ్యక్ న్యాస వదలటం. దేన్ని వదలటం? అనేక జన్మల్లో ఉన్నటువంటి ఈ వాసనలు, దుష్ట సంస్కారములు, వీటిని వదలటమే సన్యాసం. మీరు గృహస్థులుగా ఉండండి, బ్రహ్మచారులుగా ఉండండి, వానప్రస్థులుగా ఉండండి. సన్యాసి ఎవరంటే ఆ లోపల ఉన్నటువంటి మాలిన్యమును వదిలినవాడు. ఎవరి యొక్క మనస్సు శుద్ధంగా ఉందో వాడే సన్యాసిని, వాడే సాధు. కనుక శ్రీకృష్ణ పరమాత్మ కర్మ సన్యాసం, కర్మలను వదలాలా అనే ప్రశ్న అండి. ఈ లోపల ఏం చెప్పాడు తెలుసండి అధ్యాయంలో? వదలవద్దు అన్నాడండి. కర్మలను వదలవాకండి, సమ్యక్ న్యాస కర్మ సన్యాసం, కర్మలను వదలటం మంచిదా కాదా అంటే కాదు అంటాడు. కర్మలను మీరు తప్పకుండా చేయవలన, మీరు వదలొద్దు అంటాడు. ఎందుకు? కర్మలను వదిలి ఎవరైనా ఉండగలరా చెప్పండి? ఈ రోజు అండి అర్జునుడు ప్రశ్న చేస్తున్నాడండి. మొట్టమొదట ఏం ప్రశ్న? కృష్ణ, మీరు మొదట్లో ఏం చెప్పారు? సాంఖ్యయోగం. సాంఖ్యయోగం అంటే ఏమిటి? జ్ఞానం. చక్కగా ఇంద్రియములు నిగ్రహించుకుని ధ్యానం చేసుకో అని చెప్పాడు. నెక్స్ట్ కర్మయోగం, నేను యుద్ధం చెయ్యి అన్నాడు. మళ్ళీ మరలా నిన్న జ్ఞానయోగం, నాయన మళ్ళా చక్కగా వీతరాగ భయ రాగద్వేషములు ఇవన్నీ చక్కగా అరికట్టుకుని బాగా జ్ఞాన స్వరూపం అవగాహన చేసుకొని నిన్న చెప్పాడు. అర్థమైందా? మొదట్లో జ్ఞానం, మళ్ళా కర్మ చేయమన్నాడు, మళ్ళీ జ్ఞానం సంపాదించమన్నాడు. సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి యచ్ఛ్రేయయేతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. కృష్ణ, కర్మలను వదలాలనా, కర్మలను చెయ్యాలనా, యుద్ధం చేయాలనా, లేకపోతే ఏకాంతంలో కూర్చుని నేను ధ్యానం చేయాలనా, ఈ రెండిట్లో ఏదో ఒకటి తేల్చి చెప్పండి అని అర్జునుడు ప్రశ్న చేస్తే ఎంత చక్కని జవాబు చెప్పాడు చూడు. సన్యాసం కర్మయోగశ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. కర్మలను వదలటం కంటే చేయటమే మంచిదంటాడు. చూడు, కర్మలు వదిలితే ఏమవుతాడు తెలిసిన? సోమరైపోతాడండి. ఎందుకు పనికి రాకుండా చూడండి, జడం తమో గుణం అండి. ఏమండి, కర్మలు ఏమి చేయకుండా ఎక్కడైనా కూర్చోండి, ఏం లాభం చెప్పండి? మనస్సు అనేది లోపల తిరుగుతూ ఉంటుంది అన్నది. మనసులో ఉండే దుర్మార్గం పోకుండా, దాంట్లో ఉన్న దుర్గుణములు పోకుండా ఊరికే కట్టే అక్కడ కదలకుండా కూర్చున్నంత మాత్రం చేత ఏమైనా ప్రయోజనం ఉందా? మొన్న మూడవ అధ్యాయంలో ఖండించినాడండి. కర్మేంద్రియాని సంయమ్య యాస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచార స ఉచ్యతే. ఇది మిథ్యాచారం, దొంగ నాటకం అన్నారండి. సార్ మనస్సు అండి, ఆ మనసులో ఉండే దుస్సంకల్పములు పోగొట్టాలి కానీ శరీరం ఏ పని చేస్తే ఏమిటి చెప్పండి అది. కనుక ఈ రోజు సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగత. కర్మ రంగంలో కొంత ప్రయత్నం చేయకుండా కర్మను ఎవరు వదలలేరు అంటాడు, అసాధ్యం అంటాడు. ఒకవేళ ఎవరైనా వదిలినారా ఏ లాభం, జీవితం వృధా అయిపోతుంది అన్నది. సన్యాసస్య వస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగత యోగయుక్తో మునిర్బ్రహ్మానచిరేనాధిగతి. కొంతకాలం చక్కగా ఈ కర్మరంగంలో ఆరితేరాలని.